గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ఇదే కూటమిగా ఏర్పడి ఆయన సంతకంతో చంద్రబాబు నాయుడు గారు ఇదే రెండు వేల పద్నాలుగులో కూటమిగా ఏర్పడి ఇదే మాదిరిగా గుర్తున్నాయి ఇది గుర్తుంది ఇది రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి ఫోటోలు కొడుతున్నాయా చంద్రబాబు ఫోటో దత్తపుత్రుడు ఫోటో పక్కనే మోడీ గారి ఫోటో కింద కూడా కింద చూసారా చంద్రబాబు సంతకం ఈ సంతకాలు పెట్టిన ఈ కాపీ చంద్రబాబు ఏం చేశాడు మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించడంతో సరిపోలేదు టీవీలు చూసారా అప్పుడు గుర్తుందా ఊదరి కొట్టారు ఈనాడులోను అడ్వర్టైజ్మెంట్లు ఆంధ్ర చేతిలోను ఆ టీవీ ఫైవ్ లో అడ్వర్టైజ్మెంట్ గుర్తున్నాయా ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ముఖ్యమైన హామీలు అనంటూ మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లు ఆయన సంతకంతో ఏం పెట్టారో ఏం చెప్పారో చెప్పాలా చెప్పమంటారా చెప్పమంటారా రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తా అన్నాడు రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాలు మాఫీ అయ్యాయా రెండు చేతులు పైకిచ్చా ఇలా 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 రెండో ముఖ్యమైన హామీ చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ మా ఈ పాంఫ్లెట్లో రెండో ముఖ్యమైన హామీ చంద్రబాబు దత్తపుత్రుడు మోడీ గారి ఫోటోలతో మీ ఇంటికి వచ్చిన ఈ పాంఫ్లెట్లో పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తామన్నాడు మరి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అయినా అకా చె ఒక్క రూపాయి అయినా మాఫీ జరిగిందా రెండు చేతులు పైకి ఎత్తారామా ఇలా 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 మూడో హామీ ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన అంటూ మీకు పంపించిన ముఖ్యమైన హామీ ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుడితే మీ బ్యాంక్ అకౌంట్లలో ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తారన్నాడు ఒక్క రూపాయి ఏడా చేశాడా ఒక్క రూపాయినా ఇలా బా రెండు వేల పైకి ఇలా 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 ముఖ్యమైన హామీ మరొకటి చదవంటారా చదవమంటారా ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగం ఇది ఐదేళ్ళు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ఒక్కొక్క ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా ఇచ్చాడా రెండు చేతులు పైకెత్తారాబా ఇలా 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 ఇంకా ముందుకు పోదామా ఇంకా ముందుకు పోదామా అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు కట్టుకునేందుకు పక్కా ఇల్లు కనీసం మీలో ఏ ఒక్కరికైనా ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా ఒక్క సెంటైనా ఇలా బాగా రెండు వేల ఇలా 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 ఎలా పది వేల కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు చేశాడా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు అయిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు మరి మీ గుడివాడలో కనిపిస్తా ఉందా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా ఇందులో ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా చేశారా అని అడుగుతా ఉన్నా నేను ఈసారి మాత్రం రెండు చేతులు ఇలా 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 ఇలా